హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం కొబ్బరి పచ్చడి చేయబోతున్నాను అండి. ఇదైతే రోటి పచ్చడి అండి, చాలా బాగుంటుంది. రైస్లో గీ వేసుకొని పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. కావాల్సిన పదార్థాలండి: కొబ్బరి, టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్, చింతపండు, కొత్తిమీర. ఫ్రెండ్స్, నేనైతే పచ్చిమిర్చి ఓ 30 తీసుకున్నాను అండ్ 1 కప్ ఆఫ్ కొబ్బరి తీసుకున్నాను పెద్ద పెద్ద సైజుతో. 1 ఆనియన్ కట్ చేసి పెట్టుకోండి. అలాగే 10 టమాటాస్. ముందుగా చింతపండు నానబెట్టి పెట్టేసుకున్నానండి. తయారీ విధానము: ప్యాన్ పెట్టేసానండి స్టవ్ మీద. ఆ ప్యాన్ హీట్ అవ్వగానే తగినంత ఆయిల్ వేసుకోనండి. I mean 2 to 3 tables oil వేసుకొని ఆయిల్ హీట్ అవ్వగానే కొబ్బరి వేసుకోవాలండి. ఇలానే వేయాలండి కొబ్బరి. ఇలా వేసి ఆ వైట్ అంతా వేగేదాకా మనం వేయించుకోవాలండి. జస్ట్ 2 to 3 minutes వరకు వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని అవి పక్కన తీసి పెట్టుకొనేసి మిర్చి, మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా, ఆనియన్స్, కొత్తిమీర అందులో వేసేసి నీట్గా అంతా వేయించేసానండి నేను. ఆయిల్లో నీట్గా అవి మగ్గితే చాలా టేస్టీగా ఉంటుందండి. అందులోనే కొత్తిమీర అండి, కట్ చేసి పెట్టిన కొత్తిమీర కూడా అందులో వేసేసి నీట్గా వేయించేసుకున్నానండి నేను ఆయిల్లో. టమాటాలు, పచ్చిమిర్చి కుక్ అవ్వడం కోసము మనము ప్లేట్ మూయించుకుంటే తొందరగా కుక్ అవుతాయండి. మధ్య మధ్యలో తీసి అలా వేయించుకోవాలండి. నేను తీసి వేయించాను చూసారా ఫ్రెండ్స్, టమాటాలు కొంచెం కొంచెం కుక్ అయ్యాయి.
లో ఫ్లేమ్లో పెట్టి నేను వేయించేసానండి, చక్కగా వేయించేసాను. చూడండి, మీరు గమనించవచ్చు, ఆ టమాటాలు పచ్చిమిర్చి అన్నీ ఉడికిపోయాయి. ఫైనల్గా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నానండి పచ్చడి కోసం మనము. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా కొబ్బరి ఇలా రెడీ అయిపోయింది, పచ్చిమిర్చి అన్నీ ఉడికిపోయాయి. చల్లారనివ్వండి కాసేపు. చల్లారనిచ్చాక మనము రోటి పచ్చడి చేయబోతున్నాం కాబట్టి రోల్ సిద్ధం చేసేసానండి నేను. రోల్ నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఫస్ట్ నేను వేయించి పెట్టుకున్న కొబ్బరి వేసేసుకున్నానండి. వేసేసి నీట్గా మెత్తగా కొట్టేస్తున్నాను. అలా పలుకులు పలుకుల్లో కొట్టేసి నీట్గా మెత్తగా కొట్టేసానండి. చిన్న చిన్న ముక్కల్లో కొట్టేసి అందులోనే పచ్చిమిర్చి యాడ్ చేసేసుకున్నానండి. పచ్చిమిర్చి కూడా దంచేస్తున్నానండి, మెత్తగా చిన్నగా దంచేస్తున్నాను. అలాగే మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు కూడా వేసేసి నూరేసానండి. అది నూరాక మనం ఉడకబెట్టుకున్న టమాటాలు, ఆనియన్స్ లాస్ట్లో వేసేసి నూరేసానండి. చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి నూరండి. మీకు రోటి పచ్చడి కష్టం, మాకు హార్డ్ అనుకోవచ్చండి, కానీ రోట్లో దంచితే రుచి ఉంటుందండి, తినాలనిపిస్తుందండి. ఫైనల్గా అయిపోయిందండి కొబ్బరి పచ్చడి. చూసారా ఫ్రెండ్స్, ఆ కొబ్బరిలో ఎలా కనిపిస్తుందో, కొబ్బరి కనిపిస్తుంది, ఆనియన్స్ కనిపిస్తుంది, టమాటాస్ కనిపిస్తుంది, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కనిపిస్తున్నాయి.
మీరు కూడా ట్రై చేయండి, మీ ఇంట్లో పెద్దవాళ్ళందరికీ నచ్చుతుంది. వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Don't forget to subscribe, don't skip the video అండి. లాస్ట్ వరకు చూడండి.